గత ప్రభుత్వం తప్పిదం పేద ప్రజలకు శాపం కాకూడదు. పేద ప్రజలకు సొంత ఇంటిని సమకూర్చే ప్రయత్నంలో భాగంగా ఇంటి స్థలాన్ని కేటాయిస్తున్న క్రమంలో గత ప్రభుత్వం అవకతవకలకు పాల్పడిన అంశాలు లబ్ధిదారులను అయోమయంలోకి నెట్టాయన్నారు. అవకతవకలను సరిదిద్ది పేద ప్రజల ప్రయోజనాలను పరిరక్షించాలన్న భావనతో రాష్ట్ర వెనుకబడిన కులాల రాష్ట్ర అధ్యక్షులు కేశన శంకర్రావు తలపెట్టిన కార్యక్రమం దృష్టిలో ఉంచుకొని జిల్లా బీసీ సంఘం అధ్యక్షులు ముచ్చకర్ల సత్యనారాయణ సోమవారం ఉదయం స్థానిక రాజమహేంద్రవరం సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. వివిధ వెనుకబడిన కులాలకు చెందిన ప్రతినిధులతో కలిసి ఇన్ఛార్జ్ అధికారి భాస్కర్ రెడ్డికి వినతి పత్రం సమర్పించారు. పలు ప్రాంతాల్లో ఇంటి స్థలాలకు కేటాయించినట్లుగా చెప్పి పలువురు పేదలకు పట్టాలు అందజేసినప్పటికీ అవన్నీ ఉత్పుత్తి పట్టాలేనని, చిత్తు కాగితాలు లాంటి ఆ పట్టాలకు సంబంధించి ఎలాంటి ఇళ్ల స్థలాలు భౌగోళికంగా లేనే లేవని తెలియవచ్చిందన్నారు. అదేవిధంగా నీటి ముంపుతో నిత్యం మునిగిపోయే కొన్ని స్థలాలను ఇంటి స్థలాలుగా చెప్పి పట్టాలు ఇవ్వక కూడా అభ్యంతరకరమైన విషయమన్నారు. బురుగుపూడి, పల్లకడియం, కూనవరం, వెలుగుబండ గ్రామాల్లో ముంపు స్థలాల విషయాలు బయటపడ్డాయి. వాస్తవాలు ఇలా ఉండగా సదరు అభ్యంతరకరమైన ఇంటి స్థలాలు వినియోగపరంగా లేనందున సంబంధిత పట్టాలు చెల్లుబాటు కావు. అయినప్పటికీ అట్టి బూటకపు ఇంటి స్థలాలు రద్దు చేసి వాటి స్థానంలో వినియోగ అర్హత కలిగి ఇంటి పట్టాలు చెల్లుబాటు కలిగిన పట్టాలను జారీ చేయాలని కోరామన్నారు.
గత ప్రభుత్వం ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని యుద్ధ ప్రాతిపదికపై అర్ధరాత్రి సమయాల్లోనే ఈ పట్టాలన్నీ కూడా ఇల్లు లేనటువంటి పేదలందరికీ కూడా మంజూరు చేయడం జరిగింది. అయితే ఎంతో సొంత ఇల్లు కల నెరవేరిందని చెప్పేసి మరి అందరూ కూడా చాలా ఆశగా ఎదురు చూశారు. అయితే దోసకాయలపల్లి, అలాగే పల్లకడియం, కానవరం, బూరుపూడి ఇటువంటి గ్రామాల్లో ఈ ఇళ్ళకని చెప్పేసి పట్టాలు మంజూరు చేయడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా పట్టాలు కూడా అధిగతి పతి లేదు. ఎందుకంటే ఇటు చూస్తే గొయ్య, ఇటు చూస్తే నుయ్యి కింద ఉంది పరిస్థితి. ఎందుకంటే ఒకవేళ సచివాలయానికి వెళ్ళి అధికారులకి మొరబెట్టుకుందామంటే వాళ్ళేమో ఈ పట్టాలు మరి సిస్టంలో అన్నీ నమోదైంది ఉన్నాయి కాబట్టి మీకు మరి ఇది తర్వాత వస్తుందమ్మా అని చెప్పేసి అంటున్నారు. కాబట్టి అది ఎంతవరకు మరి సమంజసం అనేది మాకు అర్థం కాని పరిస్థితుల్లో మేము తటస్థంగా ఉన్నాము. కాబట్టి ఇప్పుడు ఏదైనప్పటికీ కూడా ప్రస్తుత ప్రభుత్వం, మొన్న ప్రభుత్వం కూడా ప్రకటించింది ఉగాదికి అలాగే లక్షలాది పట్టాలు మేము మంజూరు చేస్తామని చెప్పి ప్రస్తుతం ప్రభుత్వం ఉంది. కాబట్టి ఆ ప్రభుత్వం అన్న మాటలు కూడా నెరవేర్చాలని చెప్పేసి మేము కోరుతున్నాం. అలాగే ఎన్నికల వాగ్దానంలో కూడా చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి వాగ్దానం ఈ బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పేద ప్రజలకి ఇళ్ల స్థలాలు కేటాయించడంలో ముఖ్యమంత్రి గారు కూడా చొరవ తీసుకొని తప్పనిసరిగా ప్రభుత్వం చేస్తుందని చెప్పేసి పూర్తి విశ్వాసంతో కూడా మేము ఉన్నాము. అందుకనే ఈరోజు మరి ముఖ్యమంత్రి గారికి, అలాగే మన గృహ నిర్మాణ మంత్రి గారికి, మన ప్రధాన కార్యదర్శి చీఫ్ సెక్రటరీ గారికి కూడా రిప్రజెంటేషన్ చేయడం జరుగుతుంది. కాబట్టి వెంటనే దీని మీద స్పందించి వెంటనే వీళ్ళు కూడా ప్రత్యేకమైన చూపించి ముందు ఏదైతే మరి పట్టాలు నూతనంగా మరి ఇద్దామని చెప్పేసి మరి ఆదేశాలు జారీ చేశారో ఆ యొక్క పట్టాలని మరి ముందుగా ఈ పట్టాలకు ప్రయారిటీ ఇచ్చి వీళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పేసి మరి ఒకసారి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. బీసీ సంక్షేమ సంఘం, అలాగే సమాచార విధాన పరిషత్తు రాష్ట్ర అధ్యక్షులు, అలాగే ఈ జిల్లా మరి జిల్లా అధ్యక్షులు.